Welcome to ArunaCreations అండి. అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి పప్పు టమాటా చేసే విధానం. పప్పు టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని దగ్గరకని ఉడకబెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు మెత్తగా రుబ్బుకొని పోపేసుకోవాలి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఈ గరిటెతోటి గంటన్నర ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిసేపు వెయిట్ చేయాలి. ఒక స్పూన్ తాలింపు గింజలు వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొన్నన్ని మెంతులు, ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కోసి వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి తుంచుకొని వేసుకోవాలి. నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఉడకబెట్టిన ఆనియన్స్ కూడా ఈ తాలింపులో వేసుకోవాలండి. ఇట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు దగ్గరకు ఉడికిన తర్వాతకి పప్పు రుబ్బుకున్న పప్పు ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్క నిమిషం ఉడికించుకొని ఉప్పు కూడా ఒకసారి చూసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా పప్పు దగ్గర చేసుకుంటే టమాటా పప్పు చాలా టేస్టీగా బాగుంటుందండి. ఓకే అండి, అంతే అండి. ఇంతేనండి టమాటా పప్పు. ఈ విధంగా దగ్గరకు ఉడికిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికినా మరి బాగా దగ్గరకు అవుతుంది. ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకుంటే కొంచెం వేడి తగ్గేలోపు కొద్దిగా దగ్గరకు అవుతుంది. ఓకే అండి, ఇంతేనండి టమాటా పప్పు.